Hi everyone, welcome to ICON Ganesh sir official YouTube channel. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏంటంటే అలంకారాలు. అలంకారాలంటే ఏంటి? అలంకారాలు కావ్యానికి, కవిత్వానికి ఏ విధంగా ఉపయోగపడతాయి? మనిషికి ఏ విధంగానైతే అలంకారాలు అందాన్ని తెచ్చిపెడతాయో అదేవిధంగా అలంకారాలు అనేవి కావ్యానికి, కవిత్వానికి, పాటలకు అందాన్ని తెచ్చిపెడతాయి, వన్నెను తెచ్చిపెడతాయి. కాబట్టి కావ్యాల్లో, కవిత్వంలో, పాటల్లో రచయితలు, కవులు విరివిగా అలంకారాలను వాడుతారు. మనసుకు హత్తుకుపోయే విధంగా కవి చెప్పదలుచుకున్నటువంటి ఒక విషయాన్ని మనసుకు హత్తుకుపోయే విధంగా చెప్పడంలో అలంకారాల యొక్క ప్రాధాన్యత ఎంతో దోహదం చేస్తుంది. సో ఈరోజు మనము అలంకారాలు రెండు రకాలు, అర్ధాలంకారాలు, శబ్దాలంకారాలు. మరి శబ్దాలంకారాల్లో మనము ఎన్ని రకాలు ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం. ఓకే, అలంకారాలు. ఓకే, ఈ అలంకారాలు చూడండి, కవిత్వానికి, ఓకే, కవిత్వానికి, కావ్యానికి, ఓకే, కావ్యానికి, పాటలకు, ఓకే, ఏం తెచ్చి పెడతాయి అంటే వన్నెను తెచ్చి పెడతాయి. ఓకే, శోభను తెచ్చి పెడతాయి, అందాన్ని తెచ్చి పెడతాయి. కాబట్టే మరి సినిమాల్లో పాటలు రచించేటప్పుడు ఎక్కువగా శబ్దాలంకారాలను ఉపయోగించడం జరుగుతుంది. సో మరి ఈరోజు శబ్దాలంకారాల్లో ఒకటి వృత్యానుప్రాస గురించి చెప్పుకుందాం. శబ్దాలంకారాల్లో వృత్యానుప్రాస అలంకారం, వృత్యానుప్రాస అలంకారం, రైట్. మరి వృత్యానుప్రాస యొక్క డెఫినేషన్ ఏంటి అని అంటే, వాక్యంలో ఒకే హల్లు, ఒకే హల్లు, ఒకే హల్లు పలుమార్లు పలుమార్లు ఆవృత్తమవుతే, ఓకే, పలుమార్లు ఆవృత్తమవుతే ఆవృత్తమైతే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాం. ఒకే హల్లు పలుమార్లు ఆవృత్తమవుతే ఆవృత్తం. ఓకే, మరి ఆవృత్తి అంటే ఏంటి అని అంటే పదే పదే రావడం. ఇక్కడ ఆవృత్తి తిరిగి రావడం. ఓకే రైట్, ఇక్కడ చూడండి ఒకసారి, ఒకే హల్లు పలుమార్లు రావడం. ఇక్కడ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను ఒకటి. అడుగులు తడబడ తడబడ బుడ తడు నడిచన్. ఓకే, అడుగులు తడబడ బుడతడు నడిచన్ అనే ఈ ఉదాహరణలో చూసినట్లయితే డకారం, ఇక్కడ డ డ డ డ చూడండి, డకారం పదే పదే వచ్చింది కాబట్టి దీన్ని అంత్యానుప్రాస అలంకారము అంటాం. ఓకేనా? అదేవిధంగా ఇలాంటి ఉదాహరణలతోనే కాకుండా పాటలతో కూడా మనము అలంకారాల్ని ఎలా ఎంజాయ్ చేస్తామో ఒకసారి వీక్షిద్దాం. మనం కొన్ని ఉదాహరణలు తీసుకుంటున్నాను. ఓకే రైట్, దీని తర్వాత ఏంటి అంటే సార్, ఒకటి అండా దండ ఉండాలని, అండా దండ ఉండాలని కోదండ రాముని రాముని నమ్ముకుంటే నమ్ముకుంటే అనే పాట మనకు సుపరిచితమే అందరికీ కూడా. చూడండి, ఈ పాట ఒక్కసారి చదివి చూపిస్తాను, ఇక్కడ పాడి చూపిస్తాను. అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే, గుండె లేని మనిషల్లే నిన్ను కొండ కోనల కొదిలేసాడా. డా. ఈ వాక్యంలో కనుక చూస్తే, ఈ పాటలో కనుక చూస్తే డ డ డ డ ఇలా డకారం పలుమార్లు ఆవృతమైంది. ఇక్కడ ఏమనుకున్నాం డెఫినేషన్? ఒకే హల్లు పలుమార్లు రావడం. పలుమార్లు రావడము అంటే పదే పదే రావడం, మళ్ళీ మళ్ళీ రావడం, మళ్ళీ మళ్ళీ రావడం. రైట్. ఒకే హల్లు పలుమార్లు ఆవృతమైతే వస్తే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాము. రైట్. మరి నెక్స్ట్ ఎగ్జాంపుల్కి వెళ్దాం. మరి నెక్స్ట్ అలంకారం ఏంటి చూద్దాం ఒకసారి. రైట్. తర్వాత అలంకారం అంత్యానుప్రాస అలంకారం. అంత్యానుప్రాస అలంకారం. సో అంత్యానుప్రాస అలంకారం యొక్క డెఫినేషన్ ఏంటి సార్ అంటే పదం చివరన కానీ, ఓకే, పదం చివరన కానీ, పాదం చివరన కానీ, పాదం చివరన కానీ, వాక్యం చివరన కానీ, వాక్యం చివరన ప్రాసను ఉపయోగిస్తే, ప్రాసను ఉపయోగిస్తే, చూడండి, ప్రాసను ఉపయోగిస్తే దాన్ని అంత్యానుప్రాస అలంకారము అంటాం. రైట్. ఇక్కడ చూడండి, అంత్య అంటే అర్థం ఏంటి ఇక్కడ? చివర. అంత్య అంటే అర్థం ఏంటి? చివర. ఎస్, ఇక్కడ అంత్యలో ప్రాసను పాటిస్తే, ప్రాసను పాటిస్తే అంత్యప్రాస అలంకారం అంటాం. కాబట్టి అంత్యప్రాసకి ఉదాహరణ కనుక మనం చూసినట్లయితే, ఓకే, అంత్యప్రాసకి ఉదాహరణ కనుక మనం చూసినట్లయితే ఇది కూడా కొన్ని పాటల ద్వారా మనం అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకుందాము. ఓకే, రైట్. ఇక్కడ చూడండి, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, కాదంటే ఏది లేదురా. చూడండి, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా. చూడండి, అమ్మరా. చివరలో మనం డెఫినేషన్ చెప్పుకున్నాం చూడండి. పదం చివరన కానీ, పాదం చివరన కానీ, వాక్యం చివరన కానీ ప్రాసను ఉపయోగిస్తే, చూడండి ఇది ఒక పాదం అనుకుంటే ఈ పాదం చివరన వచ్చినటువంటి అక్షరాన్ని గనక మనం గమనిస్తే రా అనుంది. ఓకే, తర్వాత లైన్లో గనక మనం చూసినట్లయితే రా అనే అక్షరమే ఉంది. అంటే ఒకే విధమైనటువంటి అక్షరాన్ని లేదా ఒకే విధమైనటువంటి హల్లును ప్రాసాక్షరంగా ఉపయోగిస్తే ఎక్కడ సార్? చివర, పదాల చివర, పాదాల చివర, వాక్యాల చివర ప్రాసను ప్రయోగిస్తే దాన్ని అంత్యప్రాస, అంత్యానుప్రాసగా చెప్పబడుతుంది. Okay, clear. మరి ఇదేనా సార్, ఇంకేమైనా ఎగ్జాంపుల్స్ ఇవ్వగలుగుతారా అంటే లెక్కకు మికిలి మనము ఇచ్చుకోవచ్చు ఇక్కడ. ఓకేనా, రైట్. ఇంకొకటి ఇంకో పాట ద్వారా నేను చూస్తున్నాను చూడండి. ఓ కొండల్లో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ఓ కొండల్లో కోయిల పాటలు పాడాలి, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ఆ పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ఓకే, అక్షర దీపం వెలగాలి అంటున్నాడు. ఓకే, ఇక్కడ అక్షర దీపం నన్ను ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ కొండల్లో కోయిల పాటలు పాడాలి. సారీ, ఇక్కడ ఏంటి అంటే కొండల్లో కోయిల పాటలు పాడాలి, పాడాలి. ఓకే, పల్లెల్లో అక్షర దీపం వెలగాలి. ఓకే, వెలగాలి. మరి ఇక్కడ తీసుకున్నటువంటి ఈ పాదం చివరన గనక పాడాలి అన్నప్పుడు ఇక్కడ లీ ఉంది. నెక్స్ట్ వెలగాలి అన్నప్పుడు ఇక్కడ లీ ఉంది. సో ఒక పాదం చివరన ఏ అక్షరాన్ని వాడాం మనము? లి అనే హల్లును వాడాం. ఇక్కడ కూడా పాదం చివరలో ఏం వాడాము? లి వాడాం. అంటే ఒకే విధమైనటువంటి హల్లును ప్రాసగా పాదం చివరలో ఇక్కడ ఉపయోగించాం కాబట్టి దాన్ని అంత్యప్రాస అంటాము. ఓకేనా? మరి సార్ పదం చివరన అన్నారు కదా, డైరెక్ట్ మరి పాదం చివరనే చెప్పారు కదా, మరి పదం చివరన చెప్పరా అని అంటే ఇప్పుడు ఏం లేదు, సింపుల్గా అగ్గిపుల్ల అని ఉంది. అగ్గిపుల్ల, ఓకే, కుక్కపిల్ల, రైట్, కుక్కపిల్ల, రైట్, సబ్బు బిల్ల అని ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా తీసుకున్నాం అనుకోండి. చివరిలో ఇక్కడ లా ఉంది, ఇక్కడ లా ఉంది, రైట్. చివరలో లా అనే లెటర్ని ప్రాసగా ఉపయోగించడం జరిగింది. అంటే ఇది పదం చివరన ప్రాసాక్షరంగా ఉపయోగించబడింది లా అనేటువంటి అక్షరం. ఇక్కడ పాదాల చివర ఇక్కడ చూసుకున్నట్లయితే రా అనే అక్షరము, ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే లి అనేటువంటి హల్లు ప్రాసగా ఉపయోగించబడింది కాబట్టి దీన్ని అంత్యానుప్రాస అలంకారం అంటాము. మరి ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే మనకు telangana గట్టు మీద, telangana గట్టు మీద సందమమయ్యో ఒలా సందమమయ్యా, telangana గట్టు మీద సందమమయ్యో ఒలా సందమమయ్యా, తల్లి మల్లి సెట్టుకేమో సందమమయ్యో ఒలా సందమమయ్యా, తల్లి మల్లి సెట్టుకేమో సందమమయ్యో ఒలా సందమమయ్యా, ఎర్ర మల్లెలు పూసెనంట సందమమయ్యో ఒలా సందమమయ్యా. చివరలో యో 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 అనే అక్షరం రిపీట్ అవుతుంది కాబట్టి దాంట్లో యో య అనే అక్షరాలను ప్రాసాక్షరాలుగా ఉపయోగించడం జరిగింది. సో ఈ విధంగా పాటలతో పాదాలతో అలంకారాలను అర్థం చేసుకోవచ్చు.